హాయ్ అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. సో ముందుగా ఫస్ట్ అంటే ఒక త్రీ వీడియోస్ లాంగ్ చేశాను. బట్ ఇది లాంగ్ చేయడానికి నాకు ఎక్కువ ఇష్టం ఉండదన్నమాట. సో షార్ట్స్ అయితే నాకు ఇష్టము. సో ఇప్పుడు వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, నాకు నా ఛానల్కి వచ్చేసి సెవెన్ కే క్రాస్ అయింది. సెవెన్ కే క్రాస్ అయిన తర్వాత ఇప్పుడు ఎయిట్ కే దగ్గరలో ఉంది. బట్ మానిటైజేషన్ కాలేదు ఛానల్ వచ్చేసి. అసలు ఈ మానిటైజేషన్ అంటే ఏంటో కూడా నాకు తెలియదు. యూట్యూబ్లలో కొన్ని కొన్ని వీడియోస్ చూ చూస్తుంటే అప్పుడు కొంత థాట్ అనేది నా మైండ్లో ఫిక్స్ అవుతుంది. మానిటైజేషన్ అంటే ఓహో, ఆ థాట్ ప్రకారం అదే అయి ఉండొచ్చు అనుకుంటున్నాను. బట్ మానిటైజేషన్ ఎందుకు కాలేదు నాకైతే అర్థం కాలేదు. బట్ నన్ను కూడా చాలామంది అడుగుతున్నారు, బ్రో ఎయిట్ కే దగ్గరలో ఉన్నావు, నీకు అమౌంట్ వస్తుందా యూట్యూబ్ నుంచి? నాకు ఇప్పటికీ ఒక్క రూపాయి కూడా యూట్యూబ్ నుంచి అయితే రాలేదు. సో రావాలనే చేస్తున్నాం అనుకోండి, బట్ ఎందుకో మానిటైజేషన్ కాలేదు. ఇంకొకటి ఏంటంటే, నా వీడియోస్ నేను చూసుకుంటే యాడ్స్ వస్తున్నాయి. కొంతమంది ఏమంటున్నారంటే యాడ్స్ వస్తే అమౌంట్ వస్తుంది అంటున్నారు. బట్ నాకు యాడ్స్ వస్తున్నాయి, మరి ప్రాబ్లం ఏంటో నాకు తెలియదు. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే, నాకు weekly weekly monthly monthly your weekly recipe is ready అని యూట్యూబ్ నుంచి అయితే మెసేజ్ వస్తుంది. ఇంకొకటి your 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 ఏదో వస్తుంది, అంత ఐడియా లేదు, బట్ ఏదో వస్తుంది, నాకైతే తెలియదు. బట్ ఆ మెసేజ్ ఎందువల్ల వస్తుంది, monthly is recipe is ready, weekly recipe is ready, check చేసుకుంటే నేను చేసిన వీడియోస్ వస్తున్నాయి, పాపులర్ అయిన వీడియోస్ వస్తున్నాయి. అది నాకు అర్థం కాక నేను బ్యాక్ వస్తా వచ్చేస్తాను. బట్ నాకు ఇప్పుడు ప్రజెంట్ అది తెలియాలి. ప్లీజ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా సరే ప్రతి ఒక్కరూ నాకు హెల్ప్ చేయండి. నాకు తెలియదు యూట్యూబ్ గురించి. సో నేను ఏదో నార్మల్గా క్యాజువల్గా యూట్యూబ్ జర్నీ చేసిన, కానీ ఇంత అంటే ఎయిట్ కేకి దగ్గరగా వచ్చినాను కాబట్టి నాకు కొంచెం కొంచెం ఇంట్రెస్ట్ పెరుగుతుందన్నమాట యూట్యూబ్ నుంచి. సో నాకైతే యూట్యూబ్ అవగాహన చాలా తక్కువే, బట్ షార్ట్స్ మాత్రం చేస్తూ ఉంటాను. లాంగ్ వీడియోస్ మాత్రం తక్కువే. ఇది ఐదో వీడియో అనుకుంటా, నాలుగో వీడియో అనుకుంటా. బట్ ఎవరికైనా కానీ తెలిస్తే ప్లీజ్ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎందువల్ల ఆ మెసేజెస్ వస్తున్నాయి, వీక్లీ is recipe ready అని వస్తుంది. ఇంకొకటి నా నా వీడియో నేను చూసుకుంటే యాడ్స్ వస్తున్నాయి. ఇంకొకటి మానిటైజేషన్ గురించి అయితే నాకు అస్సలు తెలియదు. నిజంగా చెప్తున్నా, నాకేం సిగ్గు లేదు, నిజంగా నాకేం సిగ్గు లేదు, నాకేం తెలియదు. తెలిసింది తెలిసింది తెలుసు అని చెప్పడానికి ధైర్యం, కానీ తెలియంది సిగ్గు అనడానికి భయం ఏం లేదు నాకు. సో నాకైతే మానిటైజేషన్ గురించి అస్సలు తెలియదు. బట్ చాలామందికి ఇదొక డౌట్, నాలా ఉంటారేమో బట్ అనుకుంటున్నా, నాకైతే తెలియదు, నా గురించి నేను మాట్లాడుకుంటున్నా. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నాకు ఈ చిన్న హెల్ప్ చేయండి. అలాగే లాస్ట్లో రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ దయచేసి నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు ఇష్టమైతే షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సరే మరి బాయ్.